శరణ్ ఎవరో తనకు తెలియదంటున్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. శరణ్ అనే వ్యక్తి తనపై సీఎంఓలో ఫిర్యాదు చేశాడని తెలిసిందని ఈ రోజు వివరణ ఇచ్చారు. భూదందాలు, కబ్జాలు చేస్తున్నాడని శరణ్ ను బీజేపీ నుంచి తొలగించారని తెలిసిందన్నారు. నకిలీ పత్రాలతో ఎన్ఆర్ఐలను శరణ్ మోసం చేశాడని చెప్పారు. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడా భూ కబ్జాలు, దందాలు చేయలేదంటున్నారు ఎర్రబెల్లి.
నా మీద శరణ్ చౌదరి అని ఆరోపణలు చేసి నాకు నా మీద ఒక సీఎంపీసీలో పిటిషన్ పెట్టిందని నిన్న ప్రెస్ మీడియాల ద్వారా తెలవటం జరిగింది. ఆ శరణ్ చౌదరి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఎవరో కూడా తెలియదు నాకు. ఆయన బీజేపీలో ఉండేది, ల్యాండ్ దందాలు మోసాలు చేస్తానని ఎన్ఆర్ఎస్ దగ్గర చాలామంది దగ్గర నాకు నూట యాభై ఎకరాలున్నది, నూట ముప్పై ఎకరాలున్నది, మూడు వందల యాభై ఎకరాలున్నాయని అన్ని డాక్యుమెంట్స్, దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి ఎన్ఆర్ఎస్ దగ్గర చాలామంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ విజయ్ నా పైసలు నాకు ఇవ్వని కూడా ఆయన చుట్టూ తిరిగిండట. ఆయన పైసలు ఇచ్చే పరిస్థితి లేకపోతే ఆయన పోలీస్ కంప్లైంట్ చేయటం జరిగింది. ఎక్కడ కూడా ఇంతవరకు ప్రజలకు కానీ ఎవరికి కూడా అన్యాయం చేసిన చరిత్ర లేదు.